నాకు ఉదయం వచ్చింది ఈ సమయం చెప్పినాడు.
మేడం చెప్పండి మేడం, ఇక్కడ ఏ విధంగా భక్తులు వస్తున్నారు?
ఛానెల్ ఉందా రన్నింగ్?
అసలు గురువుగారు ఏ విధంగా వాళ్ళకు అనుకూలంగా టైం ఇస్తున్నారు? అసలు ఇక్కడ నిర్మాణం ఏ విధంగా జరిగింది? అసలు భక్తులకు ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు, ఎంతమంది వస్తున్నారు రోజు? వాళ్ళకి ఏ విధంగా సౌకర్యము అందుతుంది?
అన్ని క్వశ్చన్స్ ఒకటేసారి అడిగితే నేను ఎట్లా చెప్తానండి?
చెప్పండి.
మీకు అసలు ఏం కావాలో ఒకటి అడగండి.
ఓకే ఓకే. ఇక్కడ గుడి నిర్మాణం ఏ విధంగా చేశారు?
గుడి నిర్మాణం అంటే థర్టీన్ ఇయర్స్ బ్యాక్ అది. మీకు ఆ యూట్యూబ్లో చాలా వీడియోల్లో ఉంటుంది, ప్రతిసారి చెప్పలేం కూడా.
అవును.
కాదు, నేనైతే యూట్యూబ్లో చూసి కనెక్ట్ అయ్యాను గురువు గారిని.
ఆహా. ఈ ఇక్కడ ఎట్లా దర్శనము ఇస్తున్నారు భక్తులకు?
వాళ్ళకి మంచిగా
చాలా మంది వస్తూ ఉన్నారు.
వస్తుంటారు, వాళ్ళకు వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి వస్తుంటారు. ట్యూస్డే చాలా రోజు ఏం రాదు, ట్యూస్డే అండ్ ఫ్రైడే వస్తారు.
ఎంతమంది వస్తున్నారు మేడం రోజు? ఆహా.
ట్యూస్డే అండ్ ఫ్రైడే అండ్ పౌర్ణమి అమావాస్యకి
ఆహా.
అట్లా వస్తుంటారు. వాళ్ళ నమ్మకంగా వస్తుంటారు అంతే. స్వామివారిని చూడాలని, అమ్మవారిని చూడాలని, వాళ్ళకి ఏదో బాగా అవుతుంది కాబట్టి చెప్పుకుందాం బాధ అనేసి వస్తుంటారు.
ఆహా.
అందరికి బాగా అవుతుంది కాబట్టి వస్తారు.
ఇప్పుడు గురువు గారు చాలా మంది భక్తులు వస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి దర్శనము ఏ విధంగా ఇస్తున్నారు? ఎందుకంటే ఇంతమంది వస్తున్నారు కదా, వాళ్ళందరికీ అందుబాటులో ఉన్నారా?
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు లోపల చూసారా మీరు? అక్కడ ఇస్తారు, అట్లే దర్శనం ఇస్తారు, వన్ బై వన్ ఇస్తారు.
అక్కడ కూడా వెళ్తాను నేను ఇప్పుడు.
మీకు అలో ఉందో లేదో, మీకు అలో లేదు, చాలా బిజీగా ఉన్నారు ఇప్పుడు.
ఆహా. ఆహా.
అందరు క్యూ లైన్లో పంపిస్తారు, ఒక్కొక్క టూ టూ మినిట్స్ టైం ఇస్తారు. అందరి కష్టాలు వింటారు, దీవిస్తారు. పసుపు కుంకుమ విభూది అలాంటివి ఏదైనా తాయెత్తు అవసరాన్ని బట్టి ఇచ్చేసి పంపిస్తారు.
ఈ గురువుగారికి ఇంత పేరు రావడానికి కారణం ఏంది మేడం? భక్తులు
ఆయన తపస్సు, ఆయన కారణజన్ముడు అని మా ఒపీనియన్. మేము శిష్యులము, ఒపీనియన్ కాదు, అది జగమెరిగిన సత్యము, అది నిజము. తను ఒక కారణజన్ముడు. ఓ ఏదో ఒక జన్మ ఒక పాపం ఒక చిన్న కారణం వల్ల.
మనకు నారాయణపేట డిస్టిక్గా డిస్టిక్ నారాయణపేట డిస్టిక్ వస్తుంది కదా పంతులు, ఈ నారాయణపేట డిస్టిక్లలో వేల మంది ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు ఇక్కడ వచ్చి. అసలు ఇక్కడ మహిమ అంతగానం గురువుగారు ఏ విధంగా ఉంది గురువుగారికి. అసలు ఏ విధంగా ఇక్కడ నిర్మించారు గురువుగారు? అసలు ఇంత భక్తి ఉండడం వల్ల వస్తున్నారు. మరి ఇంత నమ్మకం జనాలకి ఏ విధంగా కలిగింది? గురువుగారు ఏ విధంగా ఇక్కడ డెవలప్ చేశారు? అసలు చరిత్ర కొంచెం గురువుగారిది చెప్పరా?
ఓం మహాగణపతే నమః, శ్రీమాత్రే నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీయే నమో నమః. ఇక్కడ గురువుగారు ఇక్కడ ఇది మామూలు ఆశ్రమాల్లో ఉన్నట్టు కానీ అక్కడ ఉన్నట్లు కానీ నిర్మించింది కాదు. సొంతం గురువుగారి తపోశక్తిలో వచ్చిన అమ్మవారి చెప్పిన విధంగా యాభై ఆరు రకాల మట్టిని తెచ్చి స్వయంగా ఆ దాన్ని కనురెప్ప కొట్టకుండా గంట నలభై నిమిషాలు కనురెప్ప వాల్చకుండా తయారు చేయడమైనది, అమ్మవారిని నిర్మించడమైనది. ఇక్కడ చాలా మహిమగలది. మనం ఏదనుకున్నా జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇది గ్రామం చిన్నది, మారుమూరు ప్రాంతం ఇది. బిజ్వార్ గ్రామము, ఉట్కూరు మండలము, నారాయణపేట డిస్టిక్. ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు ఉన్నారు. ఇక్కడ ఏది చేసినా ఇక్కడ అద్భుతమే. ఇక్కడ గోదానాలు జరుగుతున్నాయి, గోపూజలు జరుగుతున్నాయి.
ఉమ్,
ఏది ఇచ్చినా భక్తులు ఏది ఇచ్చినా దాన్ని సద్వినియోగమే అవుతుంది ఇక్కడ. ఏమి ఏది దుర్వినియోగం కాదు.
ఉమ్,
ఏమి అంత చాలా భక్తులు వస్తారు ఇక్కడ.
ఉమ్,
భక్తులకు వచ్చిన వాళ్ళకి నైట్ వసతి ఉంటుంది. అంటే ఇక్కడ మన ఆశ్రమానికి తగినట్టుగా, మళ్ళీ హైఫైగా కాకుండా ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అనుకూలతను బట్టి ఏమి తర్వాత వాళ్ళకి వచ్చిన భక్తులకి మూడు పూటలు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము అన్ని వసతులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఏం స్వామి ఇక్కడ చాలా మహిమ గలది.
ఉమ్,
ఇక్కడ గోదానము జరుగుతుంది, గోసేవ జరుగుతుంది, గో కళ్యాణము జరుగుతుంది. తర్వాత నవరాత్రుల్లో తొమ్మిది రోజులు మహాచండీ యాగము జరుగుతుంది.
ఉమ్,
ప్రతి అమావాస్యకి పౌర్ణమికి చండీ యాగము జరుగుతుంది.
ఉమ్.
చాలా అద్భుతం ఇక్కడ.
అయితే గురువుగారు చాలా కష్టాలు పడి ఒక మొదట అసలు ఏ ఏ విధంగా కష్టాలు పడి ఏ విధంగా వేరే దేశాల్లో కూడా తిరిగారంట గురువుగారు? ఏ విధంగా కష్టపడ్డారు? అసలు ఎక్కడెక్కడ తిరిగారు?
వాళ్ళది చాలా పేద కుటుంబము, ఇక్కడ ఉన్న దాంట్లో పేద కుటుంబము.
ఆ.
కానీ పని కోసము బతకడానికి పోయినప్పుడు అక్కడి నుంచి ఇదైనప్పుడు వాళ్ళకి ఏదో అమ్మవారి మహిమ వలన పండరీపురంలో గురువు గారిని కలవడము, వాళ్ళు దాన్ని ఇది ఇది ఫాలో చేయని చెప్పడము, అలాగా గురువుగారి ప్రస్తావన జరిగింది. అయినా ఇక్కడ వచ్చిన తర్వాత కూడా గురుగారు చాలా కష్టపడి ఇంత కష్టపడి దీన్ని ఇంత డెవలప్ చేశారు. ఇదంతా వాళ్ళ కష్టార్జితమే, గురువుగారి కష్టార్జితమే, భక్తులది.
ఉమ్,
ఇక్కడ ఊరి ప్రజలది కానీ గ్రామస్తులు కానీ ఏం లేదు, మొత్తం భక్తులది, గురువుగారి కష్టార్జితము, సేవ, వాళ్ళ భక్తి, వాళ్ళ తపోశక్తి, దీనివల్లనే ఇదంతా సాధ్యం.
ఉమ్. బెంగళూరు కానీ అక్కడ కూడా తిరగడం జరిగిందంట కొన్ని సంవత్సరాల కింద. అయితే ఏ ఎన్ని సంవత్సరాల కింద బెంగళూరు అక్కడ ఎందుకు తిరగవలసి వచ్చింది? అసలు ఎందుకు అంత కష్టాలు వచ్చినాయి స్టార్టింగ్లో, అంతా ఎందుకు అంత బాధపడ్డాడు, అసలు ఏంది స్టోరీ?
దాని గురించి మనకి చాలా వివరాలు తెలియవు. అవి గురువారిని అడిగితే మంచిగా ఉంటుంది.
ఆహా. ఆహా.
ఎందుకంటే మనము భక్తులము, మనకి తెలిసిన విషయాల కాటికి మనం చెప్తున్నాము.
అవులే.
ఏం స్వామి, ఇప్పుడు చాలా పేద కుటుంబం కదా, బతుకు తెరువు కోసం ఏదో ఒకటి చేసుకోవాలా.
ఓ.
వాళ్ళు దాని ప్రకారము ఇది చేసుకొని ఇది చేసుకున్నారు.
ఆ.
ఏం స్వామి, దాని వలన అక్కడ నుంచి వచ్చిన తర్వాత అమ్మగారు ఇక్కడ వచ్చి చాలా కష్టపడి ఈ ఈ స్థాయికి తీసుకొచ్చారు గురువుగారు. వాళ్ళ తపోశక్తి వలన, వాళ్ళు చేసే ధ్యానము, తపోశక్తి, అమ్మవారి అనుగ్రహము, దానివలన ఇవన్నీ జరిగినాయి.
ఉమ్. ఉమ్. ఇది ఎన్ని సంవత్సరాలు అయింది గుడి కట్టి ఇక్కడ?
అది నాకే పర్టికులర్గా తెలియదు.
అందాజ ఎన్ని సంవత్సరాలు అయింటుంది ఇక్కడ?
అంటే పదకొండు సంవత్సరాల నుంచి ఉంది, పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి.
పదకొండు సంవత్సరాల నుంచి. స్టార్టింగ్లో ఎట్లా ఉండే, జోపిడియా లేకపోతే ఎల్లడిగా అడవిలోనే ఉండేనా?
చిన్న ఇదంతా పంట పొలాలు ఇవన్నీ.
ఆ.
ఏదో ఒక మహానుభావుడు కొద్దిగా అమ్మవారికి స్థలం ఇచ్చారని చెప్పారు గురువుగారు ఒకసారి.
ఆ.
దాన్ని చిన్న మన పూర్వీకులు అప్పుడు ఋషులు మామునులు ఎట్లా వేసుకునేవారు ఆశ్రమము అలా ఉంది.
ఆ.
ఇప్పుడు అంతా భక్తులు దానికి డెవలప్ చేయడానికి భక్తుల సహాయ సహకారాలు, గురువుగారు తపోశక్తి సాధ్యమైంది.
ఉమ్. ఉమ్.
అమ్మవారి అనుగ్రహము,
ఉమ్.
కోరిన వారికి కొన్ని కొంగు బంగారం అంటారు కదా, అలా వాళ్ళ కోరికలు వలన భక్తులు ఇచ్చి దాన్ని అంతా చేసినది.
ఓ. గురుగారిని దర్శనం చేసుకోవాలంటే ఏ టైంలో వస్తే దర్శనం డైరెక్ట్ భక్తులకు భక్ ఆ.
డైరెక్ట్ డైరెక్ట్ దర్శనం అనేది ఉండదు. ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఆజ్ఞ ప్రకారము శుక్రవారము, మంగళవారము, అమావాస్య, పౌర్ణమికి గురుగారితో మనం మాట్లాడవచ్చు.
ఉమ్.
విడి దినాల్లో మన ప్రాబ్లం ఏమున్నా గురువారు చెప్పరు.
ఉమ్.
ఏమి అది అమ్మగారి అనుగ్రహం వల్లనే అవన్నీ జరుగుతున్నాయి.
ఆ.
అమ్మగారి ఇది లేనిది ఇక్కడ ఏమి జరగదు.
ఉమ్.
అమ్మవారు తపోలో తపశ్శక్తిలో ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏం చెప్తుందో అమ్మగారు గురువుగారికి, దాని ప్రకారమే నడుచుకుంటారు.
ఉమ్. ఇక్కడ మొత్తం పైన అయితే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కూడా ఉండే అప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు. ఇట్లా ఏమన్నా మీకు ఏమైనా సాయం చేశారా గవర్నమెంట్? అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ కానీ ఏ ప్రభుత్వం అన్నా మీకు ఏమైనా సాయం చేశారా గుడికి?
ఇప్పుడు ఉన్న ఎవరు చేస్తారు స్వామి? ఉన్న గవర్నమెంట్లు అన్నీ ఉన్న ఉన్న హిందూ ధార్మిక అవన్నీ తీసుకుపోయి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసి అంత అన్య మతస్థులకి కొల్లగొట్టే ప్రభుత్వాలు ఉన్నాయి ఇప్పుడు.
ఆ. ఉమ్.
ఎవరు మన హిందూ ధర్మ ప్రకారము సాయం చేసేవారు? ఇన్న ఇంకా హిందూ ధర్మ దేవస్థానాలు కానీ ఆశ్రమాలు కానీ ఉంటే అక్కడ ఎంత ఆదాయం వస్తుంది, దాన్ని ఎప్పుడెప్పుడు దోచుకుందామనే చూస్తారు గవర్నమెంట్.
ఉమ్.
ఎక్కడ హిందూ ధర్మాలకి హిందూ ధార్మికకి ఎక్కడ చేసింది లేదు.
అంతే.
ఇక్కడ మాకు తెలిసిన కాడికైతే ఇక్కడ ఆశ్రమంకి ఏం పైసలు ఇచ్చింది లేదు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఇచ్చింది లేదు, ఎవరు పోయి ఎవరి దగ్గర అడిగింది లేదు గురువుగారు.
ఆహా. ఇక్కడ ఏమన్నా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏమైనా వస్తున్నారా?
దాని గురించి మనకు తెలియదు, No comment.
ఆహా. మొత్తం పైన అయితే భక్తులు అయితే బాగా వస్తున్నారు ఇక్కడ. రోజు ఎంతమంది వస్తుంటారు అందరు ఇక్కడ?
రోజు రారు, అమావాస్యకి పౌర్ణమికి ఒక దాదాపుగా నా ఐదు ఆరు వందల మంది వరకు ఉంటారు.
ఆ. ఆహా. ఓకే. మొత్తం పైన అయితే ఇక్కడ ఊరు వాళ్ళు కూడా.